హాయ్ అందరికీ, ఈరోజైతే కొబ్బరి చికెన్ అయితే ప్రిపేర్ చేస్తుంది. చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఇలాంటి సైజు బొండాలు అయితే తీసుకోవాలి. ఇలా హోల్ పెట్టి చికెన్ పీసెస్ పట్టే అంత హోల్ అయితే చేయాలి. ఇలా సరిపోతుంది. ఇప్పుడు చికెన్ ఎంత తీసుకున్నాను వాటి ప్రిపరేషన్ చెప్తాను. ఫస్ట్ అయితే కేజీ చికెన్ అయితే బాయిలర్ తీసుకోవాలి. ఇందులో హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి, టూ స్పూన్స్ కారం వేసుకోవాలి,
టూ స్పూన్స్.
ఒకటిన్నర స్పూన్స్ ఉప్పు వేసుకోవాలి. కళ్ళుప్పు అయితే చాలా బాగుంటుంది. వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ చికెన్ మసాలా, పెరుగు ఒక త్రీ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఈ కొబ్బరి బొండాలు తీసుకోవాలండి. ఇందులో కొంచెం ఆయిల్ అయితే వేయాలి. ఇందులో ఒక్కొక్క పీసు వేయాలి ఫుల్ అయ్యేంత వరకు. ఇప్పుడు ఇది ఫుల్ అయింది కదా, పక్కన పెట్టుకోవాలి. అలాగే అన్నిటిలోనూ ఇలాగే వేసుకోవాలి. ఇప్పుడు ఈ బొండాలపై ఈ మామిడాకులు కొమ్మ పెట్టి క్లోజ్ చేయాలండి. మొత్తం ఆకులతో అయితే క్లోజ్ చేయాలి హోల్ని. ఇలాగే అన్నిటినీ క్లోజ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మట్టిలో కొన్ని వాటర్ వేసి ఇలా ముద్ద కింద అయితే చేసుకోవాలి.
ఇలా గట్టిగా ఉండాలండి, లేకపోతే లోపలికి వెళ్ళిపోతే జారుగా ఉంటే. ఇలా గట్టి ముద్ద అయితే లోపలికి వెళ్ళదు, ఆకులు పెట్టాం కాబట్టి. ఇలా పైన పెట్టుకోవాలండి.
మట్టితో ఇలా కవర్ చేయడం వల్ల లోపల ఉన్న ఆవిరైతే బయటకు పోకుండా చికెన్ అయితే చాలా బాగా ఉడుకుతుంది. అన్ని బొండాలకి కూడా ఇలాగే కవర్ చేయాలండి మట్టి పట్టి.
ఇలా క్లోజ్ చేసుకోవాలి.
ఇప్పుడు బొండాలు అయితే కదలకుండా చిన్న గొయ్యి తీసి ఇలా పెట్టాలి. కొన్ని చెక్కలైతే చెక్కలు, పుల్లలైతే పుల్లలు తీసుకుని ఇలా అగ్గి వేసి మండించాలి. బొండాలు కనిపించకుండా చుట్టూ ఇలా చెక్కలతో లేదా పుల్లలతో కవర్ చేయాలి. దీనికి ఒక అరగంట టైం మాత్రం తీసుకుంటుంది, లోపల చికెన్ ఉడకాలి కాబట్టి. చెక్కలైతే ఇలా శుభ్రంగా కాలిని కొంచెం చల్లారిన తర్వాత ఈ కాలిన బొండాలు తీసి ఇందులో చికెన్ వేరే దాంట్లో వేసుకోవాలి. నేనైతే అరిటాకుల్లో అయితే వేస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ కొబ్బరి బొండల్లో పెట్టిన మామిడాకులు అయితే స్లోగా తీయాలి. ఇప్పుడు ఈ కొబ్బరి బొండాన్ని ఇలా స్లోగా విడతీయాలి. డస్ట్ కట్ట పడకుండా స్లోగా చూసుకుంటూ చికెన్ అయితే తీసుకోవాలి. నేనైతే ఇప్పుడు అరిటాకుల్లో వేస్తున్నాను. ఈ కొబ్బరి చికెన్ చూడటానికి చాలా బాగుంది, అలాగే తింటుంటే కూడా చాలా టేస్ట్గా ఉంది.
తీసి చూసారా ఎంత బాగా ఉడికిందో. చాలా బాగుంది.
ఒకే రకం కాకుండా ఎప్పుడు అన్ని రకాలు ట్రై చేయండి, చాలా బాగుంది.